ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేనైతే ఏం కర్రీ చేస్తున్నాను, ఎగ్ పొట్టు అయితే చేస్తున్నాను. చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో సూపర్ ఉంటుంది, చూపిస్తున్నాను, చూసేసేయండి. ఎగ్ పొట్టుకి కావాల్సిన పదార్థాలు అయితే ఒక 3 ఉల్లిగడ్డలు, 2 టమోటాలు, ఒక 2 గుడ్లు అయితే తీసుకున్నాను నేను. ముందుగా కడాయి అయితే పెట్టుకొని మనకు తగినంత ఆయిల్ వేసుకొని కరివేపాకు బాగా దోరగా వేగిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు దాంట్లోకి పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా 2 గుడ్లు తీసుకున్నాం కదా, ఆ 2 గుడ్లను కూడా పగలగొట్టుకొని ఒకేసారి కలపకుండా ఒక 5 నిమిషాలు సిమ్లో మూత పెట్టేసి వదిలేస్తే అది బాగా బాయిల్ అవుతుంది. అలా బాయిల్ అయిన దాన్ని బాయిల్ అయిన తర్వాత 2 సైడ్ ఇంకా సైడ్ తిప్పేస్తే మన ఆమ్లెట్ టైప్ వస్తుంది. మొత్తం అంతా దాంట్లో కలిసిపోకుండా ఆమ్లెట్ ఆమ్లెట్ లాగా వస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా అంతా తిప్పేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత కారము మసాలా అయితే వేసుకుంటే సరిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. కలుపుకున్న తర్వాత మనం ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీకరమైన ఎగ్ పొట్టు అయితే తయారవుతుంది. ఓకేనా? నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.